వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం నుండి 9వ వచనం వరకు మనము ధ్యానించుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు కొన్ని విషయాలు దావీదు గారు ఏ రీతిగా దేవుని స్తుతిస్తున్నాడో మనం కూడా నేర్చుకుందాం. ఏమంటున్నాడంటే, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను అంటున్నాడు దావీదు రాజు. నాకు ఆలోచన కర్త అయిన దేవుణ్ణి నేను స్తుతించెదను అంటున్నాడు. అంటే దేవుడు తన భక్తుడికి ఆలోచన కలగజేస్తున్నాడు. అందుకే మన దేవుడి పేరు ఆలోచన కర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకు అధిపతైన యెహోవా అని ఆయనకు పేరు. మొట్టమొదటిది దేవుడు ఆలోచన చెప్తున్నాడు కాబట్టి దావీదు దేవుని స్తుతిస్తున్నాడు మొదటిది. రెండవది, రాత్రి గడిలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. అంటే రాత్రి గడియలో ఆయనకున్న అంతరింద్రియము ఆయనకేం చేస్తుందంటే బోధించుచున్నది. నా అంతరింద్రియము అంటే ఈ యొక్క జ్ఞానేంద్రియములో ఏం చేస్తుందంటే ఆయనకు బోధిస్తుందని చెప్తున్నాడు. రెండోది. మూడోది, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను అంటున్నాడు. నా గురి దేవుని యందే నేనేం చేస్తానంటే నిలుపుచున్నాను అంటున్నాడు. తర్వాత మనం ఇక్కడ చూస్తున్నప్పుడు నాలుగోది అంటున్నాడు, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దేవుడు నా కుడిపార్శ్వన ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడను అని మాట్లాడుతున్నాడు. తర్వాత ఐదోది ఏమని చెప్తుందంటే, నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది. ఎందుకు? అందువలన. అంటే దేవుడు తన కుడిపార్శ్వమందు ఉన్నాడు కాబట్టి అందువలన ఏమవుతుందంటే నా హృదయము సంతోషించున్నది, నా ఆత్మ ఆనందించుచున్నదని ఐదో చెప్తున్నాడు. ఆరోది, నా శరీరం కూడా సురక్షితముగా నివసించుచున్నది. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. మొట్టమొదటిది ఆలోచన కర్త అయినాడు కాబట్టి దేవుని స్తుతిస్తున్నాడు. రెండోది, రాత్రి గడియలో నా అంతరింద్రియం నాకు బోధించుచున్నది. మూడోది, నా గురి సదాకాలం దేవునియందు నిలుపుచున్నాను. ఐదోది, నా కుడిపార్శ్వ ఉన్నాడు, నేను కదల్చబడను. ఆరోది, అందువలన హృదయం సంతోషించున్నది, నా శరీరం కూడా సురక్షితంగా నివసించుచున్నది. 7 విషయాలు ఈరోజు మనము నేర్చుకుంటాం. మొట్టమొదటిదంటే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు భక్తుడు. నీవు కూడా దేవుణ్ణి ఎప్పుడైతే స్తుతిస్తావో నీ అంతరింద్రియములు ఏం చేస్తాయంటే నీకు బోధిస్తూ ఉంటాయి. అంటే మంచి విషయాలు, పరిశుద్ధత కలిగినవి, నీతి కలిగినవి, యథార్థత కలిగినవి, భయము లేనివి నీకు బోధిస్తూ ఏదైతే భయపడుతున్నావో, ఏవైతే ఆ పాప సంబంధమైన ఆలోచనలు వస్తున్నాయో అవి రాకుండా బోధిస్తుంది అని మనకి ఇక్కడ నేర్చుకుంటూ ఉంటున్నాం. అందుకే నువ్వు ప్రభుని స్తుతించాలి. ఎప్పుడైతే స్తుతిస్తావో రాత్రి గడియలో నీ అంతరింద్రియములు నీకేం చేస్తాయంటే బోధ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నీవు కదల్చబడవు. ఎందుకు కదల్చబడవు అంటే దేవుడు నీ కుడిపార్శ్వంగా ఉన్నాడు. శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నిందలు వచ్చినా నిన్ను కదిలించే దమ్ము ఎవడికి కూడా ఉండదు, గుర్తుంచుకోండి. కాబట్టి నీవు ఈ రీతిగా ఉంటున్నప్పుడు నిన్ను ఎవడు కూడా కదిలించలేడు. సామెతలు 10వ అధ్యాయములో కూడా నీతిమంతుడు ఎప్పుడు కదిలించబడడు, ఎవడు కూడా కదిలించని రాస్తున్నాడు. నిజమే, నిన్ను కదిలించే దమ్ము ఎవడికి కూడా ఉండదు. ఎందుకంటే దేవుని కుడిపార్శ్వంగా ఉన్నాడు. అందుకే దేవుని స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఎప్పుడైనా ఈ విధంగా దేవుని స్తుతించావా? స్తుతించకుంటే ఇప్పుడు స్తుతించుము. నీ కఠినమైన బాధలు కావచ్చు, మొండి బాధలు కావచ్చు, దీర్ఘకాల వ్యాధులు కావచ్చు, అవన్నీ నిన్ను విడిచిపోతాయి. విడిచిపోయిన తర్వాత నీ జీవితంలో మూడు విషయాలు మేలు పొందుకుంటావు. ఆ మూడు విషయాలు నేర్చుకుందాం. ఏంటి మొట్టమొదటిది అంటే, మొట్టమొదటిది నీ హృదయము సంతోషిస్తుంది. నీ హృదయం ఏం చేస్తుందంటే సంతోషమేస్తుంది మొదటిది. రెండోది, నా ఆత్మ హర్షించుచున్నది. నీ ఆత్మ హర్షించుచున్నది అని చెప్తున్నాడు. నాలుగోది ఇక్కడ మనం మూడో చూస్తే చాలా ప్రాముఖ్యమైనది, నా శరీరం కూడా సురక్షితముగా నివసించుచున్నది. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. నిజమే, నీ శరీరము సురక్షితముగా నివసించుచున్నది. సమస్య వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, అన్నీ వచ్చినా దేవుడు వాటి నుంచి విడిపించి సురక్షితంగా ఉంటావు, గుర్తుంచుకో. ఈ దినాల్లో మనం సురక్షితంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఎక్కడ చూసినా టెన్షన్, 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 బాధలు, కష్టాలు, ప్రమాదాలు, అపాయాలు ఎటు చూసినా మనకి ఇవే కనబడుతున్నాయి. కాబట్టి దేవుడు నిన్తో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని స్తుతిస్తే నీ శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఇట్లా దావీదు వలె నీవు స్తుతించడం నేర్చుకుంటే నీవు కంపల్సరీ నీవు నీ కుటుంబం సురక్షితంగా ఉంటారు. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. అయా, దావీదు గారు ఈ రీతిగా స్తుతించాడు, మరి మేము కూడా ఇలా స్తుతించే కృపను మాకు దయచేయండి. ఎందుకంటే నీవు ఆలోచన చెప్పే దేవుడవు అయా. అందుకే దావీదు నిన్ను స్తుతిస్తున్నాడు. అందుకు మీకు స్తుతి, మీకు మహిమ. మేము కూడా ఈ పూట మేము స్తుతిస్తున్నాం, మీ నామమును ఘనపరుస్తున్నాం, మీ నామమును హెచ్చిస్తున్నాం, మీ నామమును మహిమపరుస్తున్నాం, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎందుకంటే పూజింపదగిన దేవుడవు, పూజకు అర్హుడవు, స్తుతికి పాత్రుడవు, స్తుతింపదగిన దేవుడవు, ఆరాధనకు యోగ్యుడవు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడా, మీకు స్తుతి, మీకు స్తుతి కలుగునుగాక. ఈ 7 విషయాలు మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. మిమ్మలను అయా మహిమపరుస్తున్నాం. మీరు మా జీవితంలో చేసిన మేళ్ళకై వందనాలు. ఇక్కడ ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ఇప్పుడే బలహీనత విడిచి వెళ్ళునుగాకని స్తుతిస్తున్నాం. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో మీ నామములో సంపూర్ణమైన స్వస్థత కలుగునుగా కానీ మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, హెచ్చిస్తున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించునుగాక, ఆమెన్.